శ్రీ మహావిష్ణువు శాశ్వతంగా నివసించే వైకుంఠాన్ని చేరుకోవాలని యుగయుగాల నుంచి కోట్లాది మంది భక్తులు పరితపిస్తూ వస్తున్నారు. అది కేవలం అత్యంత పవిత్రమైన ప్రాముఖ్యత కలిగిన ముక్కోటి ఏకాదశి నాడు స్వామి ఉత్తరద్వార దర్శనం ద్వారా మాత్రమే కలుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. అందుకే భక్తులు ఈ అత్యంత పవిత్రత కలిగిన రోజున ప్రపంచవ్యాప్తంగా వైష్ణవ దేవాలయాల్లో స్వామి ఉత్తరద్వార దర్శనానికే బేకుజాము నుంచే బారులు తీరి ఉంటారు. అందుకే ఆయా వైష్ణవ దేవాలయాల్లో ఆలయ ధర్మకర్తలు, నిర్వాహకులు మరియు అధికారులు దర్శనానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం ఆలయాల్లో అన్ని ఏర్పాట్లు చేస్తారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణంలో వెలిసిన తిరుమల తిరుపతిలో వలె ఆగమ శాస్త్రయుక్తంగా పూజలు అందుకుంటున్న మహిమాన్విత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార దర్శనార్థమై పరిసర గ్రామాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున హాజరై స్వామివారిని దర్శించుకుని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. తీర్థప్రసాదాలు స్వీకరించారు. ముందుగా ఆలయ శాశ్వత ధర్మకర్త నందారం వంశస్థులు స్వామివారిని అత్యంత భక్తి ప్రపత్తులతో ఉత్తర ద్వారం గుండా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు దారూరి శ్రీనివాసాచారి పవిత్ర ధనుర్మాస మరియు ముక్కోటి ఏకాదశి ఉత్తరద్వార దర్శనం విశిష్టతల గురించి భక్తులకు వివరించారు. కోట్లాది భక్తులు కోరుకునే భగవంతుడైన వైకుంఠం వెళ్ళడానికి దక్షిణ ద్వారం, భగవంతుని చూడడానికి తూర్పు ద్వారం, భగవంతుని కీర్తించేందుకు పశ్చిమ ద్వారం, భగవంతుని నిరంతర సేవకై ఉత్తర ద్వార దర్శనమని, అందుకే ముక్కోటి ఏకాదశి నాడు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉత్తర ద్వార దర్శనం ద్వారా శ్రీవారిని దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని ముక్కోటి ఏకాదశి విశిష్టతను ఆయన భక్తులకు వివరించారు. ఈ పవిత్ర దినోత్సవంలో ఆలయ పూజారులు ఎన్ఈఎస్ ఓంప్రకాష్, ఎన్ఈఎస్ సందీప్, బాలాజీ, ఆలయ శాశ్వత ధర్మకర్తలు నందారం వంశస్థులు రత్నం, ప్రశాంత్, రాజు, రాజేందర్, కృష్ణ, ఆలయ అధికారి రాజేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీరమణ గోవింద గోవింద జలవాస గోవింద త్రివాస గోవింద త్రివాస గోవింద త్రివాస గోవింద త్రివాస గోవింద జీవ రక్షక గోవింద దీన రక్షక గోవింద గోవింద.
ఆపద్బాంధవ గోవింద, అనాథ రక్షక గోవింద, సకల జీవ రక్షక గోవింద, దీన రక్షక గోవింద, రామావతార గోవింద, ఆపద్బాంధవ గోవింద, సకల జీవ రక్షక గోవింద, దీన రక్షక గోవింద, కొడంగల్ మణివాస గోవింద, రమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద.
దయచేసి అందరూ వరుస క్రమంలో వచ్చి హారతి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మీరు అట్లా జర పక్క జరుగుతూ వాళ్ళ ఆర్తులు అవుతాయి.
Dual flower హారతి.
వెంకటేశ్వర స్వామి వారి ఆస్థానం ధనుర్మాస విశేషోత్సవాలలో వైభవంగా ఈరోజు ముక్కోటి ఏకాదశి పవిత్రమైనటువంటి దినము. 33 కోట్ల దేవతలంతా కూడా ఆ పరమపదవాసుడైనటువంటి పాలకడలిలో శయనిస్తూ ఉన్న యోగ నిద్రలో ఉన్నటువంటి నారాయణుడు ఈరోజు మేల్కాంచి ఆ వైకుంఠ ద్వారం దగ్గర అమ్మవారితో కలిసి ముక్కోటి దేవతలకందరికీ కూడా తన దివ్యమైనటువంటి స్వరూప దర్శన మహాభాగ్యాన్ని కలిగిస్తాడు అని శాస్త్రం. అలా 3 కోట్ల దేవతలకందరికీ కూడా మహద్భాగ్యమైన దర్శనాన్ని కటాక్షించే ఈ పవిత్రమైనటువంటి దివసాన్ని ముక్కోటి ఏకాదశి అనే పేరుతో పిలువబడుతుంది. ఈనాటి నుండి భగవంతుడు యోగ నిద్ర నుండి జాగృతవస్థలో ఉండి లోకాలన్నింటినీ కూడా తన దివ్యమైనటువంటి అనుగ్రహం చేత సంరక్షణ చేస్తూ ఉంటాడట. అలాంటి వైభవోపేతమైనటువంటి భగవద్ అనుగ్రహాన్ని మనము కొడంగల్ క్షేత్రంలో పరమ భాగవతోత్తముడైన నందారం మిడిదొడ్డి నరసింహగుప్త గారి భక్తి ప్రపత్తికి పర్యవసానంగా వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో ఈనాడు పవిత్రమైన ముక్కోటి ఏకాదశి ద్వారదర్శన మహోత్సవాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈనాటి విశేషం ఏమిటంటే ఆ అమ్మవారు చేస్తూ ఉండేటువంటి ధనుర్మాస వ్రతంలో ఉండే పవిత్రమైనటువంటి పాశురము ఈరోజు ఎల్లే ఇలంగిళియే ఇన్నమురంగుదియో జిల్లే నడియే మిన్ నంగైమీయర్ పొదురుహిన్రేన్ అనే పవిత్రమైనటువంటి పాశురం తిరుప్పాణి ఆళ్వారనేటువంటి మహనీయుని యొక్క అంశతో జన్మించినటువంటి ఒకానొక గోపికను ప్రబోధిస్తూ ఉన్నది ఆండాళు తల్లి. అమ్మా, మాతో పాటు నువ్వు కైంకర్యంలో భాగస్వామ్యం వహించడానికి రావలసింది అంటే మీరంతా గోల చేయకండమ్మా అని అంటుందట లోపల నుండి. అయ్యయ్యో, గోల కాదు, స్వామిని మనమంతా కూడా సేవించుకోవడానికి నీ కంఠ మాధుర్యంతో స్వామిని మరిపింపచేసే శక్తి, మనోహరమైనటువంటి శ్రావ్యమైన సంగీత మాధుర్యం కలిగినటువంటి కంఠం నీది కనుక నీవు వచ్చి మాతో పాటు స్వామి యొక్క గానం చేస్తే స్వామి అనుగ్రహిస్తాడమ్మా, రావలసింది అని చెప్పి ఆహ్వానిస్తూ ఆ గోపికను ప్రబోధిస్తూ ఆ ఆళ్వారాచార్యుల యొక్క వైభవాన్ని కీర్తిస్తున్న పవిత్రమైనటువంటి దినము. కొడంగల్లో విశేషంగా వేలాది జనము మధ్యన స్వామి యొక్క ఉత్సవాన్ని అందరము తిలకిస్తూ ఉన్నాం. మరికొద్దిసేపట్లో ఆస్థానం జరుగుతుంది. ఆ తర్వాత భాగవత తీర్థ ప్రసాద గోష్ఠితో ఈనాటి కైంకర్యం విజయవంతమవుతుంది అని చెప్పుతూ ఓం నమో వెంకటేశాయ.